వరద ప్రభావిత ప్రాంతం సింగ్ నగర్లో పర్యటించారు మంత్రి కందుల దుర్గేష్. ఇప్పటి వరకు కొంత టెక్నికల్గా ఇబ్బందులు వచ్చాయని, లోపలికి బోట్లు వెళ్లడానికి వీల్లేని పరిస్థితి ఉండేది అన్నారు. ఆ పరిస్థితి ఇప్పుడు మెరుగుపడింది అన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు రాత్రి నుంచి అధికారులకు, నాయకులకు కోఆర్డినేషన్ చేస్తూనే ఉన్నారన్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉండిపోయిన వారిని వాటర్ మరింత తగ్గగానే రెస్క్యూ చేసి బయటకు తీసుకొస్తా ఉన్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం విజయవాడ సింగనగర్ ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాలకు చేరుకున్నారు మంత్రి కందుల దుర్గేష్. బాధితులకు సంబంధించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నిన్న రెండు రోజుల నుంచి కూడా ఆయన ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం సింగనగర్ మొత్తం కూడా పునరావాస కేంద్రాలకి అలాగే బంధువులకి వెళుతున్నారు. స్థానికంగా ఏదైతే అక్కడి నుంచి ముంపు ప్రాంతాల నుంచి బయటకు వస్తున్నటువంటి వారితో మాట్లాడి వారి సమస్యలను అడిగి దాదాపుగా సింగనగర్ బ్రిడ్జ్ నుంచి రెండు కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వస్తూ బాధితుల దగ్గరికి వస్తున్నారు. మంత్రి కందుల దుర్గేష్ మనతో ఉన్నారు. స్థానికంగా అంటే ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? ఒక్కొక్కరుగా బాధితులంతా కూడా పునరావా బంధువుల ఇంటికి లేకపోతే బయటకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఏం చెప్తున్నారు అధికారులు?
అంటే ఇప్పటి వరకు కొంత టెక్నికల్ ఇబ్బందులు వచ్చినాయి. లోపలికి బోట్లు వెళ్ళటానికి వీల్లేనటువంటి పరిస్థితి, ట్రాక్టర్లు వెళ్ళటానికి వీల్లేనటువంటి పరిస్థితి వచ్చింది. అయితే సీఎం గారు రాత్రి నుంచి కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు, మళ్ళీ రోజు చేస్తున్నారు. రాత్రి నుంచి మళ్ళీ కోఆర్డినేట్ చేసి అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకుని ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా బోట్లు కానీ అదేవిధంగా ట్రాక్టర్లు కానీ లోపలికి వెళ్ళి రెస్క్యూ చేయడం ఒక యాక్టివిటీ. రెండోది వాళ్ళకి లోపల ఉండిపోయిన వాళ్ళకి భోజనం, మంచినీళ్ళు, పాలు ఇవ్వటం అనేటువంటి మొట్టమొదటి యాక్టివిటీగా తీసుకుని తర్వాత వాళ్ళందరినీ బయటికి రెస్క్యూ చేసే కార్యక్రమం నడుస్తుంది. కొంచెం వాటర్ లెవెల్ కూడా కొద్ది కొద్దిగా తగ్గుతుంది. ఇక నెమ్మదిగా వెహికల్స్ అన్ని లోపలికి వెళ్ళే పరిస్థితి ఉంటే అందరినీ బయటికి తీసుకొచ్చి వాళ్ళని పునరావాస కేంద్రాల్లో పెట్టడం జరుగుతుంది.
అంటే ఉదయం నుంచి తీసుకొస్తున్నారు. ఇంకా కొన్ని కాలనీల్లో చాలా మంది ఉండిపోయారు, వృద్ధులు ఉండిపోయారు అని చెప్పని అంటున్నారు.
ఉన్నారు ఉన్నారు ఇంకా వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం కూడా తీవ్రంగా జరుగుతుంది.
వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం
అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకుంటున్నారు, చేసుకుని లోపలికి వెళుతున్నారు. వెళ్ళి ఏదో రకంగా మొత్తానికి కొంచెం వాటరు ఇంకొంచెం తగ్గగానే మొత్తం అందరినీ కూడా రెస్క్యూ చేసి బయటికి తీసుకొస్తాం.
పొంగినటువంటి చెరువు ఏదైతే ఉందో ఆ చెరువుకు సంబంధించి అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం అనుకోవచ్చా, లేదంటే అధికారులు సరిగా పట్టించుకోలేదు అనుకోవచ్చా? ఉన్న పళంగా ఉదయాన్నే వచ్చి ఇళ్ళన్నీ మునిగిపోయినాయి, వేలకు వేల మంది, లక్షల మంది రోడ్డు మీద పడ్డారు.
గత ప్రభుత్వం ఏనాడు కూడా ఈ రకమైనటువంటి ప్రకృతి బీభత్సాలు వచ్చినప్పుడు వాటికి సరైనటువంటి ప్రిపేర్డ్నెస్ ఏర్పాటు చేయకపోవడం అనేది ప్రధాన కారణం. దాంతోపాటు విజయవాడ ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోలేదు. ఆ పరిస్థితి వాళ్ళ ఏర్పడింది కాబట్టి దీన్ని సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి ఉన్నారు కనుక ఆయన జాగ్రత్తగా మైన్యూట్ ప్లానింగ్ చేస్తూ పాయింట్ టు పాయింట్ చూస్తూ అందరినీ కోఆర్డినేట్ చేస్తూ అద్భుతంగా నడుపుతున్నారు కాబట్టి ఇంత తొందరగా కాస్త రెస్క్యూ చేయగలుగుతున్నాం.
పర్యాటకంగా ఎలాంటి దృష్టి పెడతారు? ఎక్కడైతే ఎలాంటి కరకట్టలు కానివచ్చు, లేదంటే గోదావరి నది ప్రవాహం కానివచ్చు, చెరువులు కానివచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఎలాంటి పునరావృతం కాకుండా?
వీటి మీద చాలా సంపూర్ణమైనటువంటి జాగ్రత్త తీసుకోవాల్సి ఉంది. వాళ్ళ భవానీ ఐలాండ్ పూర్తిగా మునిగిపోయింది, బెరం పార్క్ మునిగిపోయింది. అదేవిధంగా ఇలాంటి ప్రాంతాలు అంటే ఇవి అన్ప్రెసిడెంటెడ్, ఇంతకుముందు ఎప్పుడు మనం చూడలేదు విజయవాడలో. ఇవాళ కొత్తగా మనం చూస్తూ ఉన్నాం కనుక దీనికి ఏ రకమైన యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలని ఇక ముందు రాబోయే రోజుల్లో ముందు డిజాస్టర్ ఏర్పడినప్పటికంటే కూడా ముందే డిజాస్టర్ ఏర్పడక ముందే మనం ప్రిపేర్డ్గా ఎలా ఉండాలనేటువంటి అంశం మీద ఎక్కువ దృష్టి పెడతాం.
గత ప్రభుత్వం కొంచెం నిర్లక్ష్యం కానవచ్చు, లేదంటే అధికారుల వైఫల్యం అనేది చూస్తే కనుక ప్రస్తుతం ప్రజల క్షేమం ముఖ్యం కాబట్టి వాళ్ళందరినీ కూడా తరలిస్తున్నాము. ఇంకా ఎవరైతే లోపల చిక్కుకుపోయినట్టున్నారో వాళ్ళు వాళ్ళందరినీ కూడా రెస్క్యూ టీం చేసి ఖచ్చితంగా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కొద్ది వరద కూడా తగ్గుముఖం పట్టింది అనేది మంత్రి చెప్తున్నారు. ప్రభుత్వ పరంగా ఇల్లు కోల్పోయినా ఇల్లు కట్టించే బాధ్యతతో పాటు స్థానికంగా ఎలాంటి ఆర్థిక పరిస్థితులు వాళ్ళకి మెరుగుపడే విధంగా ఉండాలనేది ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఇటు పర్యాటకంగా కూడా కరకట్టలు కానివచ్చు, ఇతర ఇతర పర్యాటకంగా అభివృద్ధి చేయాల్సినటువంటి ఈ కాలువలు కానివచ్చు, చెరువులు కానివచ్చు, పెద్ద పెద్ద వాగులు కానివచ్చు, వాటిపైన ప్రత్యేక దృష్టి పెడతానంటున్నారు మంత్రి కందుల దుర్గేష్. కెమెరా పర్సన్ అంజితో కలిసి సత్య, TV nine, Singh Nagar నుంచి.